మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ వనరు స్వామి. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి అర్జీదారుల కోసం మన స్పెషాలిటీ సుమన్ టీవీ ద్వారా కొన్ని సమాచారం సేకరించడానికి వచ్చామండి. ఈరోజు మన ముందు గార్లదిన్నె మండలం సిరివరం గ్రామం నుండి మన వినోద్ కుమార్ అనేది హ్యాండిక్యాప్ పర్సన్. ఆయన సదరం సర్టిఫికేట్ కోసం పింఛన్ ద్వారా తిరగడం చాలా రోజుల నుండి, గత 5 ఏళ్ళ నుండి మేము రెండు ఆ ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలో తిరుగుతూనే ఉన్నాము. ఇంతవరకు అయితే మాకు పింఛన్ రాలేదు. అయితే మమ్మల్ని ఆదుకోండి మహాప్రభు అని మా దగ్గర ఒక సదరం సర్టిఫికేట్ పట్టుకొని వికలాంగులు మన సుమన్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాండి. మరిన్ని వివరాలు అతని ద్వారా తెలుసుకుందామండి.
కలెక్టర్ గారికి, అదేవిధంగా మా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో మాది సిరివరం గ్రామము, మాది వచ్చేసి గుడ్డాలపల్లి పంచాయతీ. కాబట్టి ఇతనికి తగిన న్యాయం చేయాలి. ఒకవేళ పెన్షన్ కి అర్హుడు కాదు, మీరు లేదు అధికారులు ఇంటికి కానీ వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒకవేళ పెన్షన్ అందుబాటు లేని పక్షంలో ఎమ్మెల్యే గారి కింద సహాయ నిధి కింద ఏదైనా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తికి ఎమ్మెల్యే సహాయ నిధి కింద అయినా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అనేక గ్రీవెన్స్ డేలకు వచ్చి అర్జీలు ఇచ్చాం. ఎంఆర్ఓ గారిని కలిస్తే మీరు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళంటారు, సచివాలయం దగ్గరికి వెళ్తే మీరు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలంటారు. కాబట్టి అందరి చుట్టూ తిరిగి తిరిగి మాకు ఛార్జీలకు కూడా రావడానికి రాను పోను కనీసం 300 ఛార్జీలు అవుతాయి. ఇక్కడికి వస్తే కనీస వసతులు కూడా లేవు. కాబట్టి ఈ విషయాన్ని పెద్ద దృష్టితో కలెక్టర్ గారు మీరైనా సార్ కనీసం పేదలకు మీరు న్యాయం చేయాలని సవినయంగా విన్నవించుకుంటాం. అదేవిధంగా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పేదల పట్ల మీరు చేస్తున్న పథకాలు చాలా గొప్పవి. మరి ఇలాంటి వారికి అతని కాలు పరిస్థితి లేదు, ఇంటికి పని చేసుకోలేని స్థితిలో ఉన్నాడు. తనకు రీసెంట్ గా మ్యారేజ్ అయింది. కాబట్టి పెన్షన్ మీరు సకాలంలో మంజూరు చేయాలా. ఇతనికి చూస్తే అన్ని ఉన్నాయి. ఇక్కడ ఇతని అర్జీ కోసం ఉంది, ఇక్కడ ఇతని ఆధార్ కార్డు ఉంది, ఇక్కడ చూసినట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ తర్వాత ఇతనికి కావాల్సినటువంటి పెన్షన్ కావాల్సిన సదరన్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే పర్సంటేజ్ కూడా 50% ఉంది. ఇది కూడా చాలా అన్యాయంగా వేయడం జరిగింది. ఎందుకంటే అతని కాలు పూర్తిగా కదలలేని పరిస్థితి అయినా కూడా 50% ఇచ్చారు. ఇక్కడ అన్ని సచివాలయం వాళ్ళు మంజూరు చేసిన ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా మేము కలెక్టర్ గారి చుట్టూ తిరిగి తిరిగి మా కాళ్ళు అరిగిపోతున్న పరిస్థితి. ఏ సుమన్ టీవీ గారిని ఆశ్రయించినప్పుడు ఇక్కడ సార్ వాళ్ళు మీరందరూ కూడా సహకరించారు. దీని ద్వారా అయినా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. Thank you so much.
ఇదంతా బోధకాలు మాదిరా.
ఇదంతా ఇక్కడంతా ఆ బోధకాలు మాదిరి సార్.
ఇక్కడ ఏమన్నా
ఇక్కడంతా ఏం లేదు.
ఇక్కడ అంత స్లిప్ అయిందా?
ఇదంతా అవును సార్.
ఓకే,
ఇక్కడ ఈ పై వరకు ఉంది సార్ నాకు.
పై వరకు, ఇక్కడ వరకునా?
ఇక్కడ వరకు ఉంది సార్.
ఇక్కడ వరకు.
ఇక్కడ వరకు సర్జరీ చేసినారు.
ఓకే ఓకే.
ఇక్కడంతా ప్లేట్స్ రాడ్లు ఉన్నాయి. నాకు గత 5 సంవత్సరాల నుంచి నేను ప్రభుత్వం తరఫున నేను ఏమైనా సహాయం కోరుకోవాలని సచివాలయాల చుట్టూ
అంటే ఏం సహాయం అని, ఏం సహాయం కావాలి? పెన్షనా?
పెన్షన్ కోసం నేను
మళ్ళీ పెన్షన్ కోసం నువ్వు 5 years అవుతున్నావు, సదరం సర్టిఫికేట్ తీసుకున్నావా?
నాకు గత 5 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంటే ఒక టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు సదరం సర్టిఫికేట్ మంజూరు చేసిండ్రు.
ఓకే,
అప్పటి నుంచి కూడా నాకు ఇప్పటికీ కూడా పెన్షన్ అనేది మంజూరు కాలేదు.
అప్పుడు 4 ఏళ్ళు 4 ఇయర్స్ నువ్వు ఏం చేశారు అంటే సదరం సర్టిఫికేట్ తీసుకునే దానికి 4-5 ఏళ్ళు అవుతుంది యాక్సిడెంట్ అయ్యి.
నేను
ఈ 5 ఏళ్ళ నుండి నువ్వు సదరం సర్టిఫికేట్ తీసుకోలేదా?
సదరం సర్టిఫికేట్ కోసం వెళ్తే ఆ సచివాలయంలో వాళ్ళు అది సిగ్నల్ రాలేదు, అవి రాలేదని ఓపెన్ చేయడం లేదు. మళ్ళీ ఏం కారణాల వల్ల తెలియదు కానీ గత 4 సంవత్సరాలుగా నేను సదరం సర్టిఫికేట్ కోసం తిరిగి తిరిగి అలసిపోయి నా ప్రాబ్లం అంతా చేసుకొని ఇప్పుడు నాకు సదరం అనేది ఇప్పుడు గత సంవత్సరం క్రితము నాకు మంజూరు చేసినారు సార్. సదరం లేకనే నేను పెన్షన్ తీసుకోలేకపోయాను.
సదరం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్ లో కానీ అక్కడ ఉన్న సచివాలయంలో కానీ ఇప్పుడు అప్లై చేసుకున్నావా పెన్షన్ కోసం?
చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఇంకా కొత్త పెన్షన్లకు అప్డేట్ రావట్లేదు, వచ్చిన తర్వాత మీరు చేసుకోండి, అప్లై చేసుకోండి, చూస్తామని చెప్తున్నారు సార్.
అక్కడున్న ఎంఆర్ఓకి అక్కడ ఆర్డీఓకి మీరు అక్కడ కలిసారా?
కలిసినాం సార్. కలిసి మీరు కొత్త పెన్షన్లే రాలేదు కదా, నోటిఫికేషన్ లేదు కదా, మేము ఎలా అప్లై చేస్తాము అనేసి అంటారు.
5 సంవత్సరాల నుండి ఆయన తిరిగాడు అన్ని చోట్లను, కాబట్టి ఆయన న్యాయం జరగలేదు. అయితే మేము ఏదైతే ఆయన ఫ్రెండ్స్ ఉన్నామో మేము కూడా మా ఉద్యోగాలు వదులుకొని మేము కూడా ప్రైవేట్ జాబులు చేసుకుంటూ ఆయనకి ఏదైనా మా నుంచి అయినా కొంత సహాయం చేసి ఆయన ఆదుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ ని వేడుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో అన్ని మంచిగానే ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందనే నమ్మకంతో మాకు సీఎం గారి నుంచి కానీ, డిప్యూటీ సీఎం గారి నుంచి కానీ, అలాగే కలెక్టర్ గారి నుంచి కానీ ఎక్కడైనా మాకు ఇప్పుడు న్యాయం జరుగుతుంది. ఈ సంవత్సరంలో మాకు ఏదో విధంగా మాకు 100% అతనికి బాధితునికి న్యాయం చేసి తన పింఛను మంచిగా అవుతుందని చెప్పేసి మాకు సదరం సర్టిఫికేట్ ఉంది, సచివాలయంలో ఇచ్చిన సర్టిఫికేట్ అన్ని ఎలిజిబిలిటీగా ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఇక్కడ ఇంతమంది బాధితులు ఎవరైనా ఇతను ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే వచ్చారో తనకు వినోద్ కుమార్కి వాళ్ళ ఫ్రెండ్స్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అయితే ఈ రోజు నుంచి అన్నా మాకు తగు న్యాయం తొందరలో చేసి మంజూరు చేయాలని గవర్నమెంట్ ని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అండి.